డెబ్బై డెబ్బై రెండు సంవత్సరాల తర్వాత ఒకే దేశంలో ఒకే చట్టం అమలైనటువంటి ప్రాంతంలో త్రీ సెవెంటీ ఆర్టికల్ అనేక రకాల ఉగ్ర దాడులు, లక్షల మంది ప్రాణాలు కోల్పోయారు.
రాజు
మోడీ గారి నాయకత్వంలో త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేయబడి జమ్మూ అండ్ కాశ్మీర్ ముమ్మాటికి భారత్లో భాగమేనని, కన్నెత్తి చూడడానికి వీలేదని చెప్పి హెచ్చరిక చేసినటువంటి నాయకుడు మోడీ గారు.
రాజు.
గత కొన్ని సంవత్సరాలుగా స్వేచ్ఛ, స్వతంత్రం అన్నిటికీ మిక్కిలి స్విట్జర్లాండ్ లాంటి ప్రాంతం కాబట్టి ప్రపంచంలో అతి సుందరమైన గొప్ప ప్రకృతి సంపదతో తూగేటువంటి ప్రాంతంలో భారతదేశ వ్యాప్తంగా ఇప్పుడిప్పుడే అక్కడ టూరిస్టులు పోవడం, అక్కడ భారత ప్రజానికం గర్వపడడం చూస్తూ ఉంటే దాన్ని ఓర్చుకోలేని టెర్రరిస్టులు, దేశ విద్రోహులు ఇవాళ అక్కడ రక్తపాతాన్ని చిందించిండ్రు. తప్పకుండా దీనికి మూల్యం చెల్లించక తప్పదని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. భారతదేశం సహనాన్ని, ఓపికని పరీక్షించే ప్రయత్నం చేస్తే రాబోయే కాలంలో ఏం జరుగుతుందో చవి చూడాల్సి వస్తుందని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. దొంగచాటుగా మన మిలిటరీ దుస్తులలో వచ్చి పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు దొంగచాటుగా వచ్చి మన పౌరుల ప్రాణాలు ఏదైతే తీసిండ్రో దానికి తప్పకుండా మూల్యం చెల్లిస్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.